హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మనం తెలంగాణలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులపై అప్డేట్ అయితే తెలంగాణ ప్రభుత్వం మనకు అందించడం జరిగింది. అయితే ఈ అప్డేట్ చాలా అందరికీ చాలా షాక్గా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అయితే చాలా మందికి రేషన్ కార్డ్స్ ఇవి ఇవి అంటే కొన్ని వస్తువులు మీ ఇంట్లో ఇంట్లో ఉంటే ఇదైతే ఇవ్వడం జరగదు అని చెప్పారు ఫ్రెండ్స్. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. రేషన్ కార్డ్స్ మీ ఇంట్లో ఈ వస్తువులు ఉన్నాయా? అయితే రేషన్ కార్డ్ కట్ ఫ్రెండ్స్. హెడ్డింగ్కే చూశారుగా ఫ్రెండ్స్, ఎంత షాక్గా ఉందో. అయితే ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. రేషన్ కార్డ్స్ జాతీయ ఆహా ఆహార భద్రత చట్టం ప్రకారం ఆహార శాఖ ద్వారా పేద ప్రజలకు రేషన్ కార్డు జారీ చేస్తారు. ఈ రేషన్ కార్డు ఆధారంగానే నిరుపేదలకు ప్రభుత్వ పథకాలు అందుతాయి. దరిద్ర రేఖకు దిగువగా ఉన్నవారు అవసరాల కోసం రేషన్ కార్డులు అందిస్తుంది ప్రభుత్వం. పలు రాష్ట్రాల్లో వాటి తయారీకి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాలు ఆన్లైన్, ఆఫ్లైన్ దరఖాస్తులను అందిస్తాయి. కొన్ని ఇతర రాష్ట్రాలు ఆఫ్లైన్ ప్రక్రియ ద్వారా మాత్రమే రేషన్ కార్డు దరఖాస్తులు స్వీకరిస్తాయి. బ్రా భారత ప్రభుత్వం రేషన్ కార్డు పొందేందుకు నిర్దిష్ట అర్హతల ప్రమాణాలను నిర్దేశించింది ఫ్రెండ్స్. అయితే ఏ వస్తువులు మన ఇంటి దగ్గర ఉంటే, ఇంట్లో ఉంటే మనకు రేషన్ కార్డు ఇవ్వరనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక వ్యక్తి స్లాట్ లేదా ఇల్లులో సహా వంద చదరపు మీటర్ల కంటే ఎక్కువ భూమిని కలిగి ఉంటే వారు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు కాదు. అంతేకాదు, ఎవ ఎవరైనా కారు లేదా ట్రాక్టర్ వంటి ఫోర్ వీలర్ వెహికల్స్ కలిగి ఉంటే వారు కూడా రేషన్ కార్డు పొందేందుకు అనర్హులు. ఇంట్లో ఫ్రిడ్జ్, ఏసీ ఉన్నవారు కూడా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునేందుకు అనర్హులుగా ప్రకటించింది. కుటుంబంలో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం ఉంటే వారికి ప్రభుత్వం రేషన్ కార్డు జారీ చేయదు. కుటుంబ వార్షిక ఆదాయం గ్రామంలో రెండు లక్షలు, నగరాల్లో మూడు లక్షల లోపు ఉండాలి. కుటుంబ ఆదాయం ఈ పరిమితి దాటితే వారి రేషన్ కార్డు పొందేందుకు అనర్హులు. ఇక ఏటా ఆదాయ పన్ను దాఖలు చేసేవారు కూడా రేషన్ కార్డు అనర్హులు. లైసెన్స్ పొందిన ఆయుధాలు కలిగి ఉంటే కూడా రేషన్ కార్డు అనర్హులు. మీరు ఒకవేళ తప్పుడు పత్రాలు సమర్పించి రేషన్ కార్డు పొందినట్లయితే దాన్ని వెంటనే సరెండర్ చేయాలి. లేదంటే మోసపూరిత రేషన్ కా మోసపూరితంగా రేషన్ కార్డు పొందిన వ్యక్తులుగా భారత ప్రభుత్వం గుర్తిస్తుంది. మీకు రేషన్ కార్డు ఉన్నప్పటికీ అర్హత ప్రమాణాలకు అనుగుణంగా లేనట్లయితే మీరు ఆహార శాఖ ఆఫీస్కి వెళ్ళి మీ రేషన్ కార్డును సరెండర్ చేయాలి.